ఎల్లుండి ఏపీ సీఎం chandrababu శ్రీశైలంలో పర్యటించనున్నారు. srisailam project వద్ద గంగమ్మకు చీర సారె సమర్పించి జలహారతిని cm chandrababu ఇవ్వనున్నారు. srisailam జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. 4 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ కృష్ణమ్మ, తుంగభద్రమ్మ పొంగి పొర్లి ఇటు జూరాలకు, సుంకేసులకు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా సంగమేశ్వరంకి వాటర్ అంతా చేరుకుంటున్నాయి. అక్కడ సప్తనదులన్నీ కూడా సంగమించి పాతాళ గంగ వైపు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండుకుండగా మారింది. ఇదే నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తమైనటువంటి అధికారులు వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికీ కూడా అంచనా వేస్తూ సోమవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ముందుగా 3 గేట్లను లిఫ్ట్ చేసి 80,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అయితే ఇన్ఫ్లోస్ అలాగే 4,60,000 క్యూసెక్కులు ప్రాజెక్టుకు వస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో మరొక 2 గేట్లు అదనంగా లిఫ్ట్ చేసి, అంటే మొత్తం కూడా 5 గేట్లను లిఫ్ట్ చేసి దగ్గర దగ్గర 1,35,000 క్యూసెక్కులను స్పిల్వే ద్వారా క్రస్ట్ గేట్ల నుండి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని ప్రాజెక్టులన్నీ కూడా జలకలను సంతరించుకున్నాయి, నిండు కుండల్లా మారే. ఇటు గోదావరమ్మ కూడా తన ఉగ్ర రూపంతో పూర్తిగా ప్రవహిస్తోంది. మరోవైపు కృష్ణమ్మ, తుంగభద్రమ్మ సైతం కూడా పూర్తిగా కూడా ప్రవహిస్తూ ప్రాజెక్టుకు చేరుకుంటుంది. ఇక్కడి నుంచి కూడా నాగార్జున సాగర్ వైపు ఒడివడిగా అడుగులు వేసుకుంటూ కృష్ణమ్మ పరవళ్లు ముందుకు సాగుతున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu శ్రీశైలంకి రానున్నారని చెప్పేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. 1వ తేదీన chandrababu naidu శ్రీశైల పర్యటన ఖరారు అయినట్లుగా కూడా చెప్తున్నారు. ముందస్తుగా srisailam తరలి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జునుని దర్శనం చేసుకున్న అనంతరం గంగమ్మకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి గంగమ్మకు వాయనంతో పాటు సారే కూడా సమర్పించనున్నాడు. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించిన అనంతరం స్థానికంగా ఉన్నటువంటి సున్నిపెంటలో ప్రజా వేదికను కూడా నిర్వహించనున్నారు. అయితే చాలా వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే వర్షాలు సరిగా రావు అనేటటువంటి ఒక నానుడిని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేలా తాజాగా కురుస్తున్నటువంటి వర్షాలతో ప్రతి ఒక్కరికి కూడా కనువిప్పు కలిగేలా ఈ పర్యటన ఉంటుందని చెప్పేసి కూడా స్థానిక తెలుగుదేశం నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగా పూర్తిగా అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు srisailam ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, అలాగే నిమ్మల రామానాయుడు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ముందస్తుగా చేరుకొని ఇక్కడ ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అయితే ఇన్ఫ్లోస్ కూడా దగ్గర దగ్గర 4,60,000 అలాగే కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇదే ఇన్ఫ్లోస్ కంటిన్యూ అవుతే ఖచ్చితంగా ముఖ్యమంత్రితో మరో 2 గేట్లను లిఫ్ట్ చేసే అవకాశం కూడా ఉండన్నటువంటి ప్రచారం అయితే సాగుతోంది. ఏది ఏమైనప్పటికీ chandrababu naidu ఎలక్షన్లకు ముందర srisailam రావడం, ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించుకున్నారు. అనంతరం ఎన్నికల తర్వాత తొలిసారిగా ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పర్యటనను పూర్తిగా విజయవంతం చేసేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, srisailam project, Nandyal జిల్లా.